ఫ్రెండ్స్, ఎమ్మెల్యేని రక్తం వచ్చేలా కొట్టిన సాధారణ పౌరుడు. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేస్తాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, బ్రతకడానికి ఉద్యోగం లేక నానా అవస్థలు పడుతున్నా, అదేవిధంగా ఎమ్మెల్యే సార్ని కలిసి ఉద్యోగం ఇప్పించమని కోరతా, ఇది ఎమ్మెల్యే ఇంటి దగ్గరనున్న సెక్యూరిటీ సిబ్బందికి ఓ వ్యక్తి చెప్పిన మాట సరే కదా అని ఆ వ్యక్తిని ఎమ్మెల్యే ఇంట్లోకి వెళ్ళనిచ్చారు సిబ్బంది. అంతే, ఎమ్మెల్యేకి దూరం నుంచి నమస్కారం పెట్టిన సదరు వ్యక్తి దగ్గరికి వెళ్ళాడో లేదో అదే పనిగా ఎమ్మెల్యే పొట్ట మీద పిడిగుద్దులు కురిపించాడు రక్తం వచ్చేలా. అదే క్షణం ఆలస్యం చేయకుండా అదే పనిగా ఎక్కడ దొరికితే అక్కడ శరీరాన్ని కుళ్ళబొడి చేశాడు. అయితే ఈ విస్తుపోయే ఘటన పశ్చిమ బెంగాల్లో జరిగింది. ఈ బాధిత వ్యక్తి పశ్చిమ బెంగాల్కు చెందిన తృణమూల్ కాంగ్రెస్ ఎమ్మెల్యే, మాజీ మంత్రి అయిన జ్యోతిప్రియ పబ్ మల్లిక్. సదరు ఎమ్మెల్యే సాక్షాత్తు తన నివాసంలోనే దాడికి గురయ్యారు. అయితే ఆదివారం రాత్రి బిధాన్నగర్ సాల్ట్ లేక్ ప్రాంతంలోని ఎమ్మెల్యే నివాసం వద్దకు వచ్చిన యువకుడు ఇంత పని చేశాడు. అయితే ఈ హఠాత్ పరిమాణంతో ఎమ్మెల్యేకి ఆ క్షణం ఏం జరుగుతుందో ఏమీ పాలుపోలేదు. గుద్దు గుద్దుకి తీవ్ర గందరగోళానికి గురైన ఎమ్మెల్యే మల్లిక్ అంతలోనే తేరుకొని బిగ్గరగా కేకలు వేశారు.